హలో అండి. వైజాగ్లో మనం ఉండే ఏరియాలో శిల్పారామం అని ఒక పార్క్ లాంటి ఒక ఏరియా ఒకటి ఉంటుంది. ఇక్కడ బాగుంటుంది అనమాట. ఇక్కడ అప్పుడప్పుడు అలా ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎంట్రన్స్ అయితే భలే ఉంటుంది, పెద్ద పెద్ద ఏనుగులు ఉంటాయి. సో ఈ Sunday కదా అని నేను మా అబ్బాయి వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఇది ట్వంటీ ఫోర్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది అని అంటే ఒకసారి చూసొద్దాం మనం కూడా, చేనేత అంటే శారీస్ అవి బాగుంటాయి అని చెప్పేసి బయలుదేరాం. ఇక అలా లోపలికి ఎంటర్ అవగానే మా వాడైతే పరిగెట్టేశాడు. ఇది మామూలుగా ఎగ్జిబిషన్ అనేది కాకుండా పార్క్లో కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మా అబ్బాయిని తీసుకొని వస్తానన్నమాట ఇక్కడికి. స్వింగ్స్ ఉంటాయి ఇక్కడ, కొత్తగా ఏదో క్రికెట్ కోర్ట్ లాంటిది కూడా పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి, చాలా బాగుంటుంది. సరదాగా అలాగా మా అబ్బాయిని తీసుకొని తిరగడానికి వస్తాను. బర్డ్ కేజ్ అని అదని ఇదని ఉంటాయి అన్నీ బొమ్మలు. ఇక్కడ బోట్ ఉంటుంది, నిజంగా దూరం నుంచి చూస్తే వాళ్ళు నిజమేమో అనిపిస్తుంది, అంత లైవ్గా ఉంటాయి అవి. సో పక్కనే ఈ వాటర్ వరల్డ్ ఉందన్నమాట. పోయినసారి మా వాడు ఒకసారి వెళ్దాం మమ్మీ ట్రై చేద్దాం అంటే వచ్చాం ఇక్కడికి. సో భలే డెకరేట్ చేశాను. నైట్ నైట్ టైం రాలేదు పోయినసారి, చూసాము. బట్ చిన్నది ఇది, ఓకే. సమ్మర్లో టూ త్రీ టైమ్స్ చక్కగా వెళ్ళి వాటర్ వరల్డ్లో ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లలకైతే ఇంకా భలే ఉంటుంది. సో ఇక అక్కడి నుంచి వచ్చేస్తే మధ్యలో ఇవి కనిపించాయి. మా వాడు అన్నీ ఎక్కి ఓ తెగ ఎక్సర్సైజ్ చేసాడనమాట. జాగ్రత్త అన్నాను. తర్వాత స్వింగ్ కాసేపు ఊగేశాడు. ఇక అక్కడి నుంచి మెల్లిగా బయలుదేరి కొంచెం ముందుకెళ్ళాం. సో ఇక్కడ చాలా బొమ్మలు ఇవన్నీ ఉంటాయి. మనకి ఇక్కడ అరకు దగ్గరగా ఉంటుంది కదా, అట్లాంటివి ఇక్కడ అన్నీ అరేంజ్ చేసి ఉంటారు. ఇక్కడ అల్లూరి సీతారామరాజుకు సంబంధించినటువంటి ఒక స్టోరీ ఉంటుంది అనమాట. అటు ఇటు పిక్చర్స్ ఉంటాయి, అవన్నీ చూడటానికి బాగుంటుంది. ఇక మా వాడు బాగా ఎగిరేసాడు. అక్కడి నుంచి మెయిన్ ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఎంట్రన్స్ అయితే భలే బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు, నాకు భలే నచ్చింది. కానీ ఈసారి ఏంటో అన్నీ చిన్న చిన్న స్టాల్సే ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. ఓన్లీ క్లోత్ సెక్షన్ మాత్రమే ఉంది. నాకేమో పెద్దగా నచ్చలేదు. సో యాక్చువల్లీ నేను వెళ్ళిన పర్పస్ అయితే ఇది ఒకటి వెరైటీగా అనిపించింది అంతే. అత్తయ్య గారికి ఒక రెండు శారీస్ తీసుకుందాం, కాటన్ శారీసు, నేను కూడా ఒక రెండు తీసుకుందాం అనే ఉద్దేశం మీద వెళ్ళాం. కానీ అంతగా నాకేమీ అట్రాక్టివ్గా అనిపించలే ఈసారి. ఇంతకుముందు పెట్టేటప్పుడైతే చాలా బాగుంది. సో ఇవి రెండే రెండు స్టాల్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించే, మిగతా అంతా నార్మల్. సో ఇదండి శిల్పారామంలో ఎగ్జిబిషను. సో ఈ Sundayని మేము ఈ శిల్పారామంలో ఎగ్జిబిషన్ ద్వారా హ్యాపీగా ఎంజాయ్చేశాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.